నమస్తే అండి, రాజేష్ dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి. రాజేష్ dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు 360 రోజులు దొరుకుతాయండి. చూసుకోండి. మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తాను. చూడండి ఏ క్వాలిటీ గేదెలు ఉన్నాయో అన్నీ కూడా ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అండి. చూసుకోండి. 2 రోజులు 3 రోజులు ఉండి పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. నా ఫోన్ నెంబర్ వచ్చి 9438123123 అండి. చూడండి గేదెలు చూపిస్తున్నాను. మా దగ్గర గేదెలు ఇదిగోండి. హే హే చూడండి, ఇదైతే ఉదయం ఒక 9, సాయంత్రం 9, 18 లీటర్లు అవుతుందండి. ఇదిగోండి గేదెలు చూడండి. దా దా ఇదిగోండి, ఇదే చూడండి తెల్లమాలి గేదె అంటారు. తక్కువగా ఉంటాయండి గేదెల్లో, ఇవి ఎక్కువగా రావు. ఇప్పుడే ఈనిందండి, జస్ట్ ఒక అర్ధ గంట అవుతుంది ఈని. చూడండి, ఇది ఆడదూడ పెట్టిందండి, తెల్లమాలి గేదె ఆడదూడ పెట్టింది సార్. ఇప్పుడే ఈనింది చూడండి, ఆడదూడ పెట్టిందండి తెల్లమాలి గేదె.